సంస్కృతి సంప్రదాయాలని కాపాడుకోవాలనే ఆలోచనతోనే కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఏర్పాటు చేశామని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. పర్యాటకాన్ని ప్రోత్సహించే లక్ష్యంతోనే టూరిజం పాలసీ తీసుకొచ్చినట్లు తెలిపారు. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ను మరో మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి జూపల్లి ప్రారంభించారు. 3 రోజుల పాటు కొనసాగనున్న ఈ కార్యక్రమంలో 16 దేశాలకు చెందిన 47 కైట్ ప్లేయర్స్, 14 రాష్ట్రాల నుంచి 60 మంది కైట్ ప్లేయర్స్ హాజరయ్యారు.
ప్రభుత్వ పరంగా చేస్తున్న ఇక్కడ మాత్రమే మనకు పతంగులు కనపడతా ఉన్నాయి. చాలా చోట్ల పతంగులు తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి అంటే టీవీలు, సినిమాలు, వాట్సాప్లు కారణంగా. అంటే మన కల్చర్, మన సంస్కృతి అనేది కనుమరుగైతా ఉంది. అందుకనే ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున మన కళ, మన కల్చర్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని, మన ఆటపాటల్ని, మన యొక్క అలవాట్లన్నింటి కూడా అంటే కాపాడుకోవాల ఆలోచనతోటి చాలా పెద్ద ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క మైదానంలో ఈ యొక్క కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. లక్షలాది మంది వస్తూ ఉన్నారు.